ఈరోజు ముఖ్య అంశం, రోజు అంశాలే ఉంటాయి. ఎందుకంటే ఈ బ్యాచ్ రోజు పొద్దున ఒకలేమో ఇవాళ పొద్దున్నే పార్టీ ఆఫీస్కి పోయి మాట్లాడారు, ఇంకోళ్ళు పోయి ధర్నా చౌక్ దగ్గర, ఇంకోళ్ళు పోయి వీళ్ళుగా, ఇంకొకరేమో లాస్ట్కి ఇద్దరు మాట్లాడినా ఇంకా మూడో ఒకళ్ళు ఏదో ఒకటి మాట్లాడకపోతే మళ్ళీ ఇవాళ వాళ్ళ స్పేస్ ఏమన్నా ఉండదేమో మూడో వాళ్ళు జిఎస్టీల గురించి మాట్లాడారు. ఇక ముగ్గురు అయిపోయినాక నాలుగో సెంట్రల్ మినిస్టర్లు బండి సంజయ్ గారు మాట్లాడారు. అంటే రోజు పార్టీని ఏదో విధంగా కాంగ్రెస్ పార్టీని ఇరకాటంలో పెట్టాలన్నది వాళ్ళ మెయిన్ అజెండా. మొట్టమొదటి మన యువరాజు గారితో, అంటే ఎక్స్ యువరాజు గారితో మొదలు పెడదాం. ఎవరు? కేటీఆర్ గారు. కేటీఆర్ గారు నెగిటివ్ పాలసీలు, నెగిటివ్ పాలిటిక్స్ ఇలా మెయిన్ అజెండా. సంవత్సరంన్నర పాలనల negative politics, negative policies. Negative politics అంటే ఏందో చెప్తా కేటీఆర్ గారికి. ముఖ్యంగా కేటీఆర్ గారు నెగిటివ్ పాలిటిక్స్ అంటే మనం నడిపిస్తున్న సోషల్ మీడియా నెగిటివ్, మనం పెడుతున్న AI artificial intelligence generated pictures పెట్టి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని దుష్ప్రచారం చేయడాన్ని నెగిటివ్ పాలిటిక్స్ అంటారు. మీరు చేస్తే చేసిరు, మీ నెగిటివ్ పాలిటిక్స్లా ఆ పక్కనున్న సెంట్రల్ మినిస్టర్లు కూడా వచ్చి ఇరుకుతురు. మీరు పెట్టిన ఫోటోలు నిజం అనుకొని భారతదేశ వ్యాప్తంగా సినిమా యాక్టర్లు, ఎన్విరాన్మెంటలిస్టులు, మన ఈవెన్ కిషన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా ఆ ఏఐ పిక్చర్ పెట్టి నిన్న డిలీట్ చేసిర్రు రాత్రి. ఎందుకంటే నిన్న స్టేట్ గవర్నమెంట్ పొద్దున పిటిషన్ వేసిర్రు, ఈ తప్పుడు ప్రచారంతో భారతదేశంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్న వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని. నిన్న అందరు డిలీట్ చేసిర్రు. సో ఈరోజు మనకి ఏమర్థమైంది? తెలంగాణ సమాజం దీని వైపు చూడాలి. ఏమర్థమైంది? హెచ్సియు భూములో అని చెప్పి వీళ్ళు దుష్ప్రచారం చేస్తున్నటువంటి గచ్చిబౌలి ప్రభుత్వ భూమి, దాని మీద భారతదేశ వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలని చెప్పి ఫేక్ పిక్చర్స్, అక్కడ లేని బొమ్మలను సృష్టించి ఇవన్నీ వాస్తవాలని తెలియజేసే ప్రయత్నం చేసింది ఫస్ట్ కేటీఆర్ బ్యాచ్. దాన్ని నెగిటివ్ పాలిటిక్స్ అంటారు. ఇట్లా కంటిన్యూగా గత సంవత్సరంన్నర నుంచి ఓడిపోయిన రోజు నుంచి ఒక్క రోజు కూడా ఖాళీ లేకుండా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా 200-300 మందిని పెట్టి ఆఫీస్లో నెగిటివ్ బొమ్మలు, నెగిటివ్ ప్రచారం, నెగిటివ్ ముచ్చట, నెగిటివ్ వ్యవహారం తప్ప నువ్వు చేసింది ఏమీ లేదు తెలంగాణలో. ఒక ప్రాపర్ అపోజిషన్ రోల్, మీ నాయన వచ్చి అసెంబ్లీలో అటెండ్ కావట్లేడు అపోజిషన్ రోల్గా, అపోజిషన్ లీడర్గా. మీరు ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ పాత్ర ఏ రోజు పోషించలేదు. ద్వేషం, విద్వేషం, ద్వేషము, తప్పుడు ప్రచారము, తప్పుడు మాటలు, తప్పుడు ఫోటోలు, తప్పుడు సంకేతాలు. ఇది నెగిటివ్ పాలిటిక్స్ అంటే కేటీఆర్ గారు. ఇకపోతే నెగిటివ్ పాలసీస్, మరి తెలంగాణ ప్రజలు ఈరోజు ఆయననే అడగాలి నెగిటివ్ పాలసీస్ అంటే ఏందో. ఏకకాలంగా భారతదేశంలోనే ఎక్కడ జరగనటువంటిగా 21,000 కోటి రూపాయలు రైతు రుణమాఫీ చేయడం నెగిటివ్ పాలసీయా? అంటే ప్రజలు బాగుపడొద్దా? పాలసీ రాంగ్ అంటే అదే కదా పాలసీ. రైతు రుణమాఫీ చేయడం తప్ప, నిన్నటికి నిన్న సన్నబియ్యం వేయడం తప్ప, రాజీవ్ యువ వికాసం 5 లక్షల రూపాయలు వెనుకబడ్డ తరగతులకు వారి ఆర్థికంగా వాళ్ళను బలపరచడానికి తీసుకున్నటువంటి పాలసీ తప్ప, ఉచిత బస్సు మహిళలు ఫ్రీగా తిరుగుతుంటే మీరు ఓర్వలేకపోతుర్రా, అది రాంగ్ పాలసీయా? 500 రూపాయలు సిలిండర్ ఇద్దామన్న ఒక ఆలోచన రాంగ్ పాలసీయా? 200 యూనిట్ల కరెంటు రాంగ్ పాలసీయా? చెప్పండి కేటీఆర్ గారు, మీరు ఇలా రాంగ్ పాలసీ రాంగ్ పాలిటిక్స్ అని చెప్పి మీరు ఇందాక మీ పార్టీ కార్యాలయంలో మీరు మీటింగ్ పెట్టుకుర్రు, తప్పులేదు. మీ కార్యకర్తలకు సందేశం ఇచ్చిర్రు, పెద్ద బహిరంగ సభ పెడుతుర్రు. భారతదేశంలోనే మీ రెండో పెద్ద తెలుగు పార్టీ ఇవాళ 25 సంవత్సరాలు సెలబ్రేట్ చేసుకుంటుర్రు. బ్రహ్మాండంగా సభలు చేసుకోండి, బస్సులు అప్లై చేసుకోండి, మీకు అన్నిటి కూడా మీరు ప్రజాస్వామ్యంలో మీకు అన్ని హక్కులు ఉన్నాయి. మీరు మీ కార్యక్రమాలు చేసుకోవడంలో తప్పు పడతలేదు. మేము మీ కార్యక్రమాలు చేసుకుంటూ కూడా మీ కార్యక్రమాలలో మీ కార్యకర్తలతోటి మీరు ఆ కార్యక్రమాన్ని ఎట్లా సక్సెస్ చేసుకోవాలి, డిజిటల్ మెంబర్షిప్ చేస్తారా, పేపర్ మీద మెంబర్షిప్ చేస్తారా, అన్నీ బాగానే ఉన్నాయి. మీ వ్యవహారం మీరు మాట్లాడుకోవడంలో మేము తప్పు పడతలే. మేము తప్పు పట్టేది ఏంటంటే మళ్ళీ మనకు వచ్చేసరికల్లా కుక్కతో ఒక వంకర టైపు లాస్ట్కు రాగానే ప్రభుత్వంపై దుష్ప్రచారం చేయడాన్ని తప్పు పడుతుంది. నెగిటివ్ పాలిటిక్స్ చేసేది మీరే, ఉన్న పాలసీలను ప్రజలకు మంచి జరుగుతుందంటే ఓర్వలేకపోతుంది మీరే. ఏదో విధంగా డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీని ప్రజల ముందు తీసుకుపోయి ఏదో మాట్లాడాలన్న ఆవేశం తప్ప మీలో ఏం కనపడతలేదు కేటీఆర్ గారు. ఇకపోతే మిమ్మల్ని చూసి మీరు ఆడేదో మాట్లాడంగానే మీ బావగారు బయటకు వచ్చారు. వచ్చి మీరు కూడా అన్నట్టుర్రు, ఒక లిక్కర్ రెవెన్యూ తప్ప ఏ రెవెన్యూ లేదు ఈ రాష్ట్రానికని. ఇక జిఎస్టీ అయితే 0% అని గ్రోత్. నేను మీకు ఒకటే చెప్తున్నా, ఇవాళ జిఎస్టీ 23-24లో 39,295 కోట్లుంటే జిఎస్టీ 24-25 తెలంగాణలో 42,000 కోట్ల 468, 8% గ్రోత్. భారతదేశ వ్యాప్తంగా 8.6% గ్రోత్ ఉంటే అన్ని రాష్ట్రాలు కలిపి దానికి ధీటుగానే సమానంగానే 8% గ్రోత్లో ఈరోజు తెలంగాణ కూడా నడుస్తుంది. పక్కనే ఉన్నటువంటి కేరళలో 6% గ్రోతే ఉంది, ఒడిశాలో 5% గ్రోతే ఉంది, అస్సాంలో 6% గ్రోతే ఉంది, బీహార్లో 6% ఉంది, ఆంధ్రప్రదేశ్లో 5%. ఇవన్నీ కూడా బీజేపీ పాలిత, బీజేపీ తోటి ఉన్నటువంటి అలయన్స్లో ఉన్న రాష్ట్రాలే.
మరి మనం ఎక్కడ తప్పు చేస్తున్నాము? మనం చూసే విధానంలో తప్పు ఉందా హరీష్ రావు గారు? మనం ప్రజలకు ఎట్లాగో లెక్కలు తెలియదు, ప్రజలకు జిఎస్టీ లెక్కలు చెప్పనీకి ఎవరు రారని ఒక్కరోజన్నా మీ లెక్కలు కరెక్ట్ అని ప్రజలు ఈరోజు మన రాష్ట్రానికి పెద్ద ఒరిగింది ఏం లేదు కాంగ్రెస్ పార్టీ తోటి అని చెప్పి మీరు వెళ్ళిపోతే ఎవరు దీన్ని డిఫెండ్ చేయరు, ఎవరు ఒరిజినల్ ఫిగర్స్ ఏందో చెప్పరు, ఎవరు ఒరిజినల్ ఫిగర్స్ గూగుల్లో కొట్టి చూసుకోరనే ఒక ఆలోచన. అంటే ప్రతిరోజు మీరు ప్రజలకు ఏదో ఒక సంకేతం ప్రభుత్వం చేస్తలేదని చెప్పడమే మీ కార్యంగా పెట్టుకుర్రు. ఎందుకంటే ఒక 24 గంటలలో వీళ్ళు వచ్చి చెప్పే లోపు ప్రజలలోనైతే ఇది నాంతది కదా, నాటుకుంటుంది కదా, ప్రజలలో నెగిటివ్ ఒపీనియన్ క్రియేట్ చేస్తడమే లక్ష్యంగా ఇటు బామ్మర్ది పొద్దున, బావ మధ్యాహ్నం, ఇక పోతే మన ఏమంటారు కవిత గారి సబ్జెక్టు. ఇప్పుడు కవిత గారికి కంపల్సరీ గుర్తింపు అవసరం ఏర్పడ్డది. ఈ ఇంట్లో వెనకబడిపోయింది ఇలా రేస్లా. మధ్యన టీఆర్ నుంచి వచ్చిన తర్వాత ఏదో ఒక అంశం పట్టుకోవాలంటే మరి అడ్వైజర్ కరెక్ట్ అంశం చెప్తుండో లేదో, ఏ అడ్వైజర్ చెప్తుండో ఏమో అనుకోని సంబంధం లేని సబ్జెక్టులలో ఏలు పెట్టి జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలని మీరు ఏదో ధర్నా చేస్తుర్రు. మీ నాయన ముఖ్యమంత్రి 10 సంవత్సరాలు ఉన్నప్పుడు మరి అప్పుడు మరి ఆ జాగ కనపడలేదా? అసెంబ్లీలో పెట్టాలన్న ఆలోచన రాలేదా? ఇలా కాంగ్రెస్ పార్టీకి జ్యోతిరావు పూలే గారి పేరు పెట్టాలని చెప్పాల్సిన అవసరం మీరు అవసరం లేదు. 9వ తారీఖు డిసెంబర్ 2023 ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఎల్బీ నగర్లో ప్రమాణం చేసిన నిమిషమే మీ నాయన కట్టిన ప్రగతి భవన్ల కంచె ఉడబికి దానికి జ్యోతిరావు పూలే ప్రగతి భవన్ని జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా చేశారు. అంతకుముందు కేవలం రాజభవనం ప్రగతి భవనే ఉండేది. ఆ ప్రగతి అని పేరు పెట్టిన అది రాజభవనమే ఉండే. మరి కవిత గారు మర్చిపోయినట్టుర్రు, మరి చెప్పేటోళ్ళు చెప్పలేదేమో. ఇవాళ బీసీల మీద చిత్తశుద్ధి ఉంది కాంగ్రెస్ పార్టీకి. జ్యోతిరావు పూలే గారిని స్మరించుకుంది ప్రమాణ స్వీకారమైన కొన్ని నిమిషాలకి. ఇప్పుడు మీరు వచ్చి మళ్ళీ తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో జ్యోతిరావు పూలే గారి విగ్రహం పెట్టాలని చెప్పి మీరు అక్కడ ధర్నా చేస్తుంటే నవ్వు వస్తుంది మాకు. మీడియాలో స్పేస్ తీసుకోవాలనో, మీడియాలో ఏదో చెప్తే నలుగురు వినాలనో ఆలోచన కాదు. ఏం చేసింది కాంగ్రెస్ సంవత్సరంన్నర పాలనలో? జ్యోతిరావు పూలే గారిని విస్మరించిందా, జ్యోతిరావు పూలే గారి ఆదర్శాలను అనుసరించిందా అని చూసుకోవాల్సిన అవసరం కూడా కవిత గారికి ఉండే. కానీ లేదు, ఏదో చెయ్యాలి కార్యక్రమం చేయడమే తప్ప చిత్తశుద్ధి లేదు, ఏం లేదు.
కులగణన చేసింది కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో మొట్టమొదటిసారి. క్యాబినెట్ ఆమోదం తీసుకొచ్చి అసెంబ్లీల తీర్మానం కోసం పెట్టింది కాంగ్రెస్ పార్టీ. దానికోసం ఢిల్లీ దాకా ఈరోజు ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి అందరు పోయి జంతర్ మంతర్లో కూర్చుంది కాంగ్రెస్ పార్టీ. దొంగ దీక్షలని మీరు అంటుర్రు ఢిల్లీ పోతే, మరి దొంగ దీక్ష ఎవరిదో? మీరు చేస్తున్న దీక్ష ఈరోజు దొంగ దీక్ష. ఈ నుంచి రైళ్ళ కొంతమంది బీసీ నాయకులు 24 గంటల సమయం రైల్లో ప్రయాణించి జంతర్ మంతర్లో చేసిన దీక్ష దొంగదా, లేకపోతే మీరు 5 గంటల కోసం మీ షోపుటప్ బిజినెస్ చేసుకోవడం కోసం మీరు పెట్టిన దీక్ష దొంగ దీక్షనా? చిత్తశుద్ధి ఉంది కాబట్టే మీ నాయన లెక్క ఏకపాత్రాభినయం చేస్తలేం. ప్రధానమంత్రిని, సెంట్రల్ మినిస్టర్లను అందరినీ కూడా అడుగుతున్నాం ఈరోజు మాకు సహకరించాలని, ఈ బీసీ రిజర్వేషన్ బిల్లును పార్లమెంట్లో కూడా ఆమోదించాలని. ఇవాళ మా రాహుల్ గాంధీ గారిని, ప్రతిపక్షాలలో ఉన్నటువంటి ఎంపీలను, అన్ని పొలిటికల్ పార్టీస్ను కూడా ఆ రోజు మేము పిలిచినాం. ఎంతమంది వచ్చారు? పంజాబ్ నుంచి వచ్చారు, తమిళనాడు నుంచి వచ్చారు, కేరళ నుంచి వచ్చారు ఎంపీలు జంతర్ మంతర్కి. అంటే మేము కనపడతలేరా మీకు? 40 నుంచి 50 మంది ఎంపీలు అక్కడికి వచ్చిన విషయాన్ని మీరు చూస్తలేరా? చూసి విస్మరిస్తుర్రా కవిత గారు? ఈరోజు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీకు చిత్తశుద్ధి లేదు, మీరు పరిపాలించినప్పుడు ప్రజల గురించి ఆలోచించలేదు, వెనుకబడ్డ తరగతుల గురించి ఆలోచించలేదు. ఈరోజు కేవలం కాంగ్రెస్ పార్టీపై విష ప్రచారం చేయనికనే మీ కుటుంబంలో ఉన్నటువంటి ముగ్గురు కూడా ఈరోజు 3 అంశాల మీద మాట్లాడుతూ మళ్ళీ తెలంగాణ ప్రజలను తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇకపోతే లాస్ట్కు బండి సంజయ్ గారు, ఆయన కూడా మాట్లాడుతూ, బండి సంజయ్ గారి గురించి ఎక్కువ చెప్పనవసరం లేదు. బండి సంజయ్ గారు తెలంగాణలో ల్యాండ్ కాగానే కార్పొరేటర్ అవుతాడు. సో ఆయన తెలంగాణకు రాగానే ఆయనలో పరకాయ ప్రవేశం చేస్తాడు కార్పొరేటర్. సెంట్రల్ మినిస్టర్ నుంచి బాడీలో కార్పొరేటర్ వస్తాడు, కార్పొరేటర్ మాటలు మాట్లాడతాడు. కార్పొరేటర్ అంటే కార్పొరేటర్కి పెద్ద అవగాహన ఉండదు. ఎందుకు చెప్తున్నాను వినండి. హెచ్సియు భూముల మీద, అంటే హెచ్సియు భూమి కాదు అది, గవర్నమెంట్ భూమి, 400 ఎకరాలు, గోపాన్పల్లిలో ఉన్నటువంటి 400 ఎకరాల భూమి. బండి సంజయ్ గారు మీరు ఒక్కటి చెప్పండి, ఈ 2003లో అమితాబ్ బచ్చన్ అడుగుతాడు కదా దాంట్లో క్వశ్చన్, కోన్ బనేగా కరోర్పతిలో. బండి సంజయ్ గారు మీకు ఒక ప్రశ్న వేస్తున్నాను, 2003లో ప్రధానమంత్రి ఎవరు? ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, వాజ్పేయి, నెహ్రూ. 2003లో వాజ్పేయి గారు ప్రధానమంత్రి. ఈ భూముల మీద నువ్వు సిబిఐ ఎంక్వైరీ చేస్తే వాజ్పేయి లేడు, చంద్రబాబు నాయుడు ఉండు పక్కన. సిబిఐ వేస్తావా, సిబిఐ వేస్తావా ఎంక్వైరీ? సిబిఐ అంటే చంద్రబాబు ఎంక్వైరీ. చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ 400 ఎకరాలు బిల్లీరావుకి ఇచ్చిండు, ఐఎంజీ భారత. మరి బండి సంజయ్ గారు ఇప్పుడు డెఫినెట్గా సిబిఐ ఎంక్వైరీ చేసి ఆ భూములను తేలుస్తాడట తాడు పేడు. ఏంది నువ్వు తాడు చేసేది, పేడు తేల్చేది?
నువ్వున్న పార్టీ ఆ రోజు అధికారంలో ఉంది, నీకున్న అలయన్స్ ఇప్పుడు ఉన్నది 2018 లోక్సభలో ఉన్న అలయన్స్, ఇప్పుడు ఆ అలయన్స్ అప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి ఉంది చంద్రబాబు గారు. వీళ్ళిద్దరు కలిసి ఆ భూమిని ఎస్యూ మధ్యన డివైడ్ చేసిన విషయాన్ని నీకు ఇప్పటి మటుకు అవగాహన లేదు. అది ఫారెస్ట్ ల్యాండ్ అని ఒకరోజు అంటారు, అది హెచ్సియు భూమి అని ఒకరోజు అంటారు. మరి ఇచ్చినటువంటి ఆ రోజు సెంట్రల్లో గవర్నమెంట్ బీజేపీ ఉండి సెంట్రల్ యూనివర్సిటీ రిజిస్ట్రార్లు అందరూ పోయి పంచనామాల సంతకాలు పెట్టింది బండి సంజయ్ గారు. మీరు చూడాల్సిన అవసరం ఉంది. మీరు దయచేసి హోందాగా మీరు ఒక సెంట్రల్ మినిస్టర్ అన్న విషయాన్ని మర్చిపోవద్దు. మీరు ఏది మాట్లాడినా కొంచెం అవగాహన తీసుకొని కొంచెం దాని మీద సబ్జెక్ట్ మీద కొంచెం గ్రిప్ తెచ్చుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. దేని మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తావు? బిల్లీరావు మీద వేయాల్సిందే నువ్వు ఇప్పుడు. ఎందుకంటే బిల్లీరావు మీద 10 ఏళ్ళ నుంచి ఆ రోజు మీరు అధికారంలో ఉన్నారు, సెంట్రల్లో ఈడ కేసీఆర్ గారు అధికారంలో ఉన్నారు. 10 ఏళ్ళ నుంచి బిల్లీరావు తోటి మరి ఎవరు వ్యాపారం చేద్దామని పిచ్చి ఆలోచన వచ్చిందో నాకు తెలుస్తలేదు. ఇవాళ చిత్తశుద్ధున్న రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఇంత మీరు బద్నాం చేయడానికి ప్రయత్నం చేస్తారు కదా, మరి మీ లెక్కనే 10 సంవత్సరాలు కేసు నాంచినట్టు సుప్రీంకోర్టులో నాంచి అదే బిల్లీరావు తోటి మీరు చేసుకున్నటువంటి మంతనాలు చింతనాలు చేసుకొని ఉంటే ఇవాళ ఈ 400 భూమి ప్రజలకు దక్కేదా, ప్రభుత్వానికి దక్కేదా అని అడుగుతున్నా. ఒకవేళ బిల్లీరావుకే కనుక కోర్టులకు వెళ్తుంటే ఈ భూమి ఎవడిచ్చినట్టు, దారదత్తం చేసినట్టు? ఆ రోజున్న బీజేపీయే కదా దారదత్తం చేసింది, ఆ రోజున్న చంద్రబాబు నాయుడే కదా దారాదత్తం చేసింది. ఇలా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ బీజేపీలో ఉన్న బండి సంజయ్ గారు మాట్లాడే పార్టీయే ఆ రోజు అధికారంలో ఉండి బిల్లీరావుకి ఇచ్చింది భూమిని, 400 ఎకరాలని. దాన్ని కాపాడింది ఎవరే అంటే రేవంత్ రెడ్డి గారు కాపాడింది. కాపాడి గవర్నమెంట్ ఖాతాలకు వచ్చింది ఆ భూమి. ఇంకా దీని మీద ఎంక్వైరీ ఉంది. నేను ఓపెన్గా చెప్తున్నా మీకు కూడా, మీ జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ఈ భూమి మీద ఎంతో అంతో ఈ 2-3 రోజులలో అంతకుముందు లేకపోవచ్చు, మీలాంటి సీనియర్ జర్నలిస్ట్ ఉండొచ్చు. కొంతమందికి అంతకుముందు ఈ 400 ఎకరాలు ఐఎంజీ భారత అంటే మీరు అప్పుడు రాజశేఖర రెడ్డి గారికి దగ్గర ఉన్నారు కాబట్టి మీకు తెలుసు కావచ్చు ఎట్లెట్లా ట్రాన్స్ఫర్ అయినాయో, లేకపోతే ఎట్లెట్లా పోరాటం చేసిర్రో, ఎట్లెట్లా దాన్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేసిర్రో. చాలామందికి ఈరోజు తెలంగాణలో ఈ 400 ఎకర్స్ అనే ల్యాండ్ మీద అవగాహన లేకనే వీళ్ళు రోజు దుష్ప్రచారం చేస్తున్నారు. తెలంగాణ ప్రజల మనసులో విషం నాటే ప్రయత్నం చేస్తుర్రు. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ భూమినో లేకపోతే అదే యూనివర్సిటీ భూమినో అటవీ భూమినో తీసుకున్నట్టుగా పోర్ట్రే చేయడానికి ప్రయత్నం చేయడంలోనే ఈరోజు వాళ్ళు బిజీ ఉన్నారు తప్ప వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తలేరు. నేను ఇది మూడోసారో నాలుగోసారో దీన్ని మరీ మరీ బ్రీఫింగ్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే బండి సంజయ్ గారు సిబిఐ ఎంక్వైరీ అన్నాడని చెప్పి నేను చెప్తున్నాను. రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంది కాబట్టి దీన్ని కోర్టులో గెలవలసిర్రు. ఆయనకు కూడా కేటీఆర్ లెక్కనో అప్పుడున్న గత 10 ఏళ్ల ప్రభుత్వం లెక్క రెండో ఆలోచన ఉండి బిల్లీరావుతోటే మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని దాంట్లోనే ఏదైనా ప్రైవేట్ భూమిలో సెట్టింగ్ చేసుకుందామన్న ఆలోచన ఉంటే దాన్నే సెట్ చేసుకుందరు. ఇలా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి ఎవరు మంచి చేసిర్రు ఎవరు చెడు చేసిర్రు అని తెలియజేస్తున్నాను.